కూటమి ప్రభుత్వం బీసీలను అణగదొక్కాలని చూస్తుందని, అక్రమ మద్యం కేసులో తమ బీసీ నాయకులు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర నాయకులు జోగి రమేష్ను అక్రమంగా అరెస్టు చేయడాన్ని తీవ్రంగా వ్యతిరేకిస్తున్నామని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బీసీ నాయకులు అన్నారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో ప్రభుత్వ విధానాలపై మండిపడ్డారు.
ఖండిస్తున్నాం, ఖండిస్తున్నాం జోగి రమేష్ అక్రమ అరెస్టుని. Down down Chandrababu, down down Chandrababu, బీసీల ద్రోహి చంద్రబాబు, బీసీల ద్రోహి Chandrababu, down down Chandrababu, down down Chandrababu.
కూటమి ప్రభుత్వం బీసీలను అణగదొక్కే కార్యక్రమం చేస్తుందని వైఎస్ఆర్సీపీ గౌడ సంఘం రాష్ట్ర నాయకులు తాతా నరసింహగౌడ్ విమర్శించారు. ఈ నేపథ్యంలో అక్రమ మద్యం కేసులో మాజీ ఎమ్మెల్యే వైఎస్ఆర్సీపీ రాష్ట్ర నాయకులు జోగి రమేష్ను అక్రమంగా అరెస్టు చేశారని అన్నారు. బీసీలకు వైఎస్ఆర్సీపీ పెద్దపీట వేస్తుందన్న అక్కసుతోనే ఇటువంటి దుర్మార్గపు అరెస్టులకు కూటమి ప్రభుత్వం పూనుకుంటుందని అన్నారు. ఈ కార్యక్రమంలో పార్టీ నగర అధ్యక్షులు కటారి శంకర్, బీసీసీఎల్ జిల్లా అధ్యక్షులు బొట్ల సుబ్బారావు, జిల్లా లీగల్ సెల్ అధ్యక్షులు నగరకంటి శ్రీనివాసరావు, గౌడ సంఘ నాయకులు తాతా నరసింహగౌడ్, బీసీసీఎల్ అధ్యక్షులు సుతారం శ్రీను, రాష్ట్ర అంగన్వాడీ విభాగం కార్యదర్శి సాదం విజయలక్ష్మి, మీసం బాలకృష్ణ, పనిదపు సుధాకర్, పిగిలి శ్రీనివాసరావు, షేక్ జిలానీ బాషా, బీసీ నాయకులు ఉప్పలపాటి ఏడుకొండలు వేణు, ముద్దు ప్రతాప్, ఎర్రజల్ల రమేష్ బాబు తదితరులు పాల్గొన్నారు.
ఈ కల్తీ మద్యం కేసులో గత పదిహేను ఇరవై రోజుల నుంచి చర్చ నడుస్తూ ఉంది. కల్తీ మద్యం అనేది చర్చ నడుస్తూ ఉంది. కానీ జోగి రమేష్ గారిని నిన్న హుటాహుటిన అరెస్ట్ చేశారు. అదంతా మీకు తెలిసిందే. ఈ కల్తీ మద్యం కేసులో ఇతను తంబళ్లపల్లి నియోజకవర్గ టీడీపీ ఇన్ఛార్జి జయచంద్రారెడ్డి గారు, జనార్దన్ రావు గారు, వీళ్ళిద్దరు ఉన్నారు. ఈ కల్తీ మద్యం కేసులో సూత్రధారులు ముందుగా పెట్టాలనుకుంటే చంద్రబాబు నాయుడు గారిని, లోకేష్ గారిని పెట్టాలి. పాత్రధారులు జయచంద్రారెడ్డి గారు, జనార్దన్ రావు గారు. ఇందులో జోగి రమేష్ గారికి ఏమన్నా సంబంధం ఉందా? సంబంధం ఉంటే పదిహేను రోజుల నుంచి ఈ నకిలీ మద్యం కేసు అనేది జరుగుతూ ఉంది. జరుగుతూ ఉన్నప్పుడు ఈ పదిహేను రోజుల నుంచి మీరు ఎందుకు జోగి రమేష్ గారిని అరెస్ట్ చేయాలి? నిన్నటికి నిన్న ఎందుకు అరెస్ట్ చేశారు? జోగి రమేష్ గారు సిట్టు వద్దని, సిట్టు విచారణ వద్దని, మాకు సిబిఐతో విచారణ జరపని చెప్పేసి జోగి రమేష్ గారు గత పది రోజుల నుంచి ప్రెస్లో కానీ వివిధ డిబేట్లో కానీ మాట్లాడడం జరుగుతూ ఉంది. మీరు ఎందుకు చేయలేకపోయారు? నిన్న కాశీబుగ్గలో జరిగిన చూశారు కదా మీరు వెంకటేశ్వర స్వామి క్షేత్రంలో. ఆ విషయాన్ని డైవర్ట్ చేయడానికి ఈరోజు జోగి రమేష్ గారిని నిన్నటి నిన్న హుటాహుటిన అరెస్ట్ చేశారు. దాన్ని మేము ప్రకాశం జిల్లా గౌడ సంఘం తరపున, అట్లాగే మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరపున, మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బీసీఎల్ తరపున తీవ్రంగా ఖండిస్తున్నాం. ఉదయం ఎనిమిది తొమ్మిదింటికి తీసుకెళ్ళినా రాత్రి పదింటి దాకా విచారణ చేశారు. అక్కడ నుండి మళ్ళీ గవర్నమెంట్ హాస్పిటల్కి తీసుకెళ్తే అక్కడ తీసుకెళ్ళిన తర్వాత గంటన్నర హైడ్రామా నడిచింది. అంతా గందరగోళంగా చేశారు. రాత్రి పన్నెండింటి దాకా నేను అక్కడే ఉన్నా. మళ్ళీ ఐదున్నరకి కరెక్ట్గా ఐదు గంటల నలభై ఐదు నిమిషాలకి విజయవాడ సబ్ జైలు తరలిచ్చారు. తరలిచ్చిన వాళ్ళు అక్కడే ఉంచొచ్చు కదా, మీకు ఎక్కడి నుండి ఫోన్లు వచ్చాయి? మధ్యాహ్నం ఇవాళ మధ్యాహ్నం ఒంటి గంటకి నెల్లూరు తీసుకొస్తున్నామని తీసుకొచ్చారు. తీసుకొచ్చేసి ఇప్పుడు ఇప్పుడు కూడా చిలకలూరుపేట లైవ్లో ఉన్నారు. అక్కడ గంటన్నర నుండి జోగి రమేష్ గారిని అక్కడ ఆపిపెట్టారు. నెల్లూరు తీసుకెళ్తా అన్నప్పుడు తీసుకెళ్ళొచ్చు కదా, మీరు అక్కడ ఎందుకు ఆపారు? ఏం చేయాలని జోగి రమేష్ గారు నాకు అర్థం కాలే. ఒక బీసీ నాయకుడు, అట్టడుగు వర్గాలకు చెందిన నాయకుడు ఎదగకూడదా? ఏమంటే చంద్రబాబు గారు మిమ్మల్ని నాకు సూచి ప్రశ్న చేస్తున్నాం మా గౌడ సంఘం తరపున, మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరపున. లోకేష్ గారు చెప్పండి మీరే, మా జోగి రమేష్ గారిని ఏం చేయాలని మీరు? చంద్రబాబు నాయుడు గారు ఒకటే గుర్తుపెట్టుకోండి, మా గౌడ సోదరులకు కానీ ఒకళ్ళ బీసీ నాయకులు ఎవరి మీదకి వచ్చినప్పుడు సరే ఒకటే ఆలోచించుకోండి, యావత్తు రాష్ట్రం మొత్తం బీసీలు మొత్తం మీరు బీసీ దోహిగా మిగిలిపోతారు. చంద్రబాబు నాయుడు గారు గుర్తుపెట్టుకోండి, మీరు బీసీ దోహిగా మిగిలిపోతారు. మా జగన్మోహన్ రెడ్డి గారు ఏం చెప్పారు? బీసీలు మామూలుగా మాకు ఎన్నెముక, బీసీలు అంటే బ్యాక్ బోన్ అని చెప్పారు. మీరు బీసీలు అంటే ఎన్నెముక కాదు, బ్లాక్ బోర్డ్ కాస్త అని మీరు చెప్పారు. కానీ మా జగన్మోహన్ రెడ్డి గారు బీసీలని అట్టడుగులు ఉన్న వాళ్ళు కూడా పైకి లేపుతున్నాడు. మీరేంటంటే అట్టడుగులు పైన ఉన్న వాళ్ళు కూడా తొక్కేస్తున్నారు. చంద్రబాబు నాయుడు గారికి ఒక్కటే వేస్తున్నాము. జోగి రమేష్ గారు ఈ కల్తీ మద్య కేసులో లేనే లేరు. జోగి రమేష్ గారు కడిగిన ముత్యంలాగా నిర్దోషిగా బయటకు వస్తారు, అది చెప్తున్నాము. చంద్రబాబు నాయుడు గారు మా బీసీల జోలికి వచ్చేటప్పుడు మీరు జాగ్రత్తగా ఉండండి.
ఎక్కడ చూసినా కూడా డైవర్ట్ పాలిటిక్స్ అనమాట. సిట్యువేషన్ జరుగుద్ది. ఇప్పుడు మనకి మొంత తుఫాన్ వచ్చి ఎన్నో వేల ఎకరాలు నీట మురిగినాయి. రైతులకి ఇప్పుడు నష్టపరిహారం ఇవ్వాలి. ఇంకా రోడ్లు దెబ్బతిన్నాయి, ఎంతోమంది చనిపోయారు. అదొక బాధాకరమైన సందర్భం. ఈ ప్రభుత్వం మీద ఎప్పుడైతే ప్రజల్లో వ్యతిరేకత వస్తుందనగానే ఏదో ఒక డైవర్షన్ పాలిటిక్స్ లాగా ఇప్పుడు జోగి రమేష్ గారిని అరెస్ట్ చేయటం, అది ఎలా ఉందంటే కల్తీ మద్యం అమ్ముతున్నట్టు కూడా క్లియర్గా ఎవిడెన్స్ తోటి మీడియాకి చిక్కి చిక్కారు. ఎవరైతే ఆ టీడీపీ ఎమ్మెల్యేగా పోటీ చేసిన జయచంద్రారెడ్డి, అదేవిధంగా జనార్దన్ రావు, వారిని ఇంతవరకు వారి మీద యాక్షన్ లేదు. దాదాపు ఇప్పుడు నలభై రోజుల దాకా అవుతా ఉంది, వారి మీద యాక్షన్ లేదు. కానీ ఎవరో ఒకళ్ళని పట్టుకోవటం, వాళ్ళని ఇంట్రాగేట్ చేసాము అంటాం, వాళ్ళు ఏదో కన్ఫెషన్ స్టేట్మెంట్, వాళ్ళు వీళ్ళ పేరు చెప్పారంటాం, దానికి ఏం ఎవిడెన్స్లు ఉండవు. ముందు వీళ్ళని అరెస్ట్ చేయటం, ఇబ్బంది పెడతాం. వాళ్ళకి ఇప్పుడున్న రెడ్ బుక్ రాజ్యాంగంలో ఇదొక ఇదనమాట. ఇప్పుడు దాదాపు ఈ వాళ్ళు ఈ పదిహేడు నెలలు పద్దెనిమిది నెలల యొక్క పరిపాలనలో ఎక్కడ ఎవిడెన్స్ లేవు. అరెస్ట్ చేసిన వాళ్ళు కూడా కోర్టులో ఎక్కడ వాళ్ళు నిరూపించుకోలేక మళ్ళీ బెయిల్ మీద బయటకు వస్తూ ఉన్నారు. గతంలో జగన్మోహన్ రెడ్డి గారు బీసీలకి పెద్దపీట వేస్తూ ఆయన యాభై ఆరు కార్పొరేషన్లు చైర్మన్లు చేసి రాజ్యాంగంలో అదే ఏదైతే గవర్నమెంట్ ఉందో దాంట్లో వాళ్ళందరినీ కూడా భాగస్వామ్యం చేశాడు. అదేవిధంగా కార్పొరేషన్లు కానీ మున్సిపాలిటీలు కానీ స్థానిక సంస్థలు జెడ్పీటీసీలు కానీ దాదాపు ఫిఫ్టీ ఫైవ్ ఫిఫ్టీ పర్సెంట్ పైనే, కొన్ని అయితే కార్పొరేషన్లు eighty percent B C S C S T మైనార్టీస్కి ఇచ్చారు. అటువంటి చేయలేక ఎవరో తప్పుడు స్టేట్మెంట్ తీసుకుని ఈ రకంగా అరెస్ట్ చేయటం, గతంలో కూడా అదేవిధంగా ఎమ్మెల్సీ రమేష్ గారి మీద ఆ రోజు దాడి చేయటం, ఇవన్నీ కూడా మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. దయచేసి ఇవన్నీ రాబో కాలంలో మీరు ఇవన్నీ ఓట్ల రూపంలో ఏమైనా వీళ్ళందరూ భయపెడితే మీకేమైనా ఓట్లు పడతాయి అనుకుంటున్నారేమో, బీసీలంతా కూడా గమనిస్తున్నారు. బీసీలు ఇటువంటి నాయకు బీసీ నాయకులు కానీ ఈ రకమైన ఇబ్బందులు పెడితే రాబో కాలంలో బీసీలు యొక్క వారి కోపానికి మీరు బాధ్యులు అవుతారు. ఓటు రూపంలో మీకు వచ్చే ఎలక్షన్లో కరెక్ట్ రిజల్ట్ చూపిస్తారని ఈ మీడియా పరంగా తెలియజేస్తాం.
ఈ ప్రభుత్వం వైఫల్యం చెందుతుందో ఆ రోజు ఎవరో ఒకరిని మా నాయకుడిని అరెస్ట్ చేయటం, వాళ్ళ ఇబ్బందులకు గురి చేయటం, రిమాండ్ పాలు చేయటం. మేము అడుగుతా ఉన్నాం, బీసీలకు మీరు మీరు ఇవ్వాల్సినటువంటి మీరు ఏదైతే అబద్ధ హామీలు చెప్పారో బీసీ రక్షణ చట్టం అది ఎందుకు అమలు చేయలేకపోతున్నారు? ఆడబిడ్డ నిధిని గొప్పలుగా మీరు ప్రచార ఆర్భాటం చేశారు, మరి అది అమలు చేస్తున్నారా? పద్దెనిమిది సంవత్సరాలు నిండిన ప్రతి ఒక్క మహిళకి నెల నెల పదిహేను వందలు ఇస్తా ఉన్నారు, అది ఇస్తా ఉన్నారా? మా బీసీలకి యాభై సంవత్సరాలు నిండితే పెన్షన్ ఇస్తా ఉన్నారు, అది ఇస్తున్నారా? ఇవన్నీ ఇవ్వకపోగా తల్లికి వందనం అనే మా అమ్మకు ఒడి పథకానికి మేము ముగ్గురున్నా నలుగురున్నా ఇస్తామని చెప్పి అవి సక్రమంగా అమలు చేయకుండా ముఖ్యంగా మా బహుజనులకి బీసీ ఎస్సీ ఎస్టీ మైనార్టీలకి ఇబ్బందులు గురి చేస్తూ ఉన్నారు. అది పక్కన దారి పట్టించేదానికి జనార్దన్ రావు ఒక స్టేట్మెంట్ ఇప్పించి అన్యాయంగా అక్రమంగా జోగి రమేష్ గారిని అరెస్ట్ చేస్తే దానికి ఈయన హేళనగా మాట్లాడుతూ ఉన్నాడు. అవునయ్యా, మాకు చేత కాదు, మేము కళ్ళు తీసుకోవాల్సిందే, చెట్లు ఎక్కాల్సిందే, కళ్ళు తీసి దాని ద్వారా జీవనం చేసి ఆ విధంగా జీవిస్తా. మరి ఇలాంటి కుయుక్తుల పాలన ఈ కూటమి పాలనలో జరుగుతూ ఉంది. ఏదైతే లోకేష్ యువగళంలో చెప్పాడో రక్షణ చట్టం తక్షణం అమలు చేయాలని బీసీల మీద జరుగుతున్న దాడులన్నింటి కూడా తీవ్రంగా ఖండిస్తూ సెలవు తీసుకుంటున్నాను.
జోగి రమేష్ గారిని అక్రమంగా అరెస్ట్ చేయడాన్ని అన్ని బీసీ సంఘాల తరపున, అట్లాగే బీసీ న్యాయవాదిగా లీగల్ సెల్ తరపున కూడా మేము ప్రకాశం జిల్లా లీగల్ సెల్ తరపున తరపున తీవ్రంగా ఖండిస్తున్నాం దీన్ని. చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం చేస్తానే ఉంది. రెండు వేల పద్నాలుగులో గతంలో ఏంటంటే బీసీలని మాటలతోటి అవమానించేవాళ్ళు. కాశీబుగ్గలో జరిగినా కానీ ఇంకోటైనా కానీ ఈ తుఫాన్, శంకరన్న గారు చెప్పినట్టుగా ఈ తుఫాన్ బాధితులకు అందరూ ఎవరికైనా సరే నష్టపరిహారం ఇవ్వాల్సి వస్తుందని చెప్పని వెంటనే దీన్ని ప్రజలందరూ కూడా వాళ్ళ దృష్టి మరల్చాలి. బీసీలు ఎవ్వరు కూడా మర్చిపోరు. బీసీ సామాజిక వర్గాలకు చెందిన ఎవరికైనా సరే వాళ్ళకి అవమానాలు కానీ జరిగినా వాళ్ళకి చేసిన ఇది రెట్టింపై తిరిగి రేపు ఎన్నికల్లో మీకు తగిన బుద్ధి చెప్తారు. కాబట్టి బీసీల పట్ల ఇప్పటికైనా సరే మీరు ఈ కూటమి ప్రభుత్వ నాయకులు ఎవ్వరూ కూడా మా బీసీలోని అణగదొక్కాలని కానీ లేకపోతే వాళ్ళ పట్ల అక్రమ కేసులు పెట్టాలని చూస్తే కూడా దీన్ని సహించేది లేదు.
ఇది తీవ్రంగా అందరూ బీసీ సంఘాలు అందరూ కూడా మీరు ఆలోచించుకోవాలని మనం చేసుకుంటూ, అలాగే గతంలో కూడా యాభై ఆరు చేనులు మా నాయకుడు ఇస్తే మీరు ముప్పై ఆరే ఇచ్చి బీసీలకు న్యాయం చేశారంటున్నారు. ఇది చాలా దారుణం. న్యాయం న్యాయం చేయకపోగా ఈ విధంగా కేసులు పెట్టి చేయటం అనేది చాలా బాధాకరం. రాబోయే రోజుల్లో మేము బీసీలు అంతా ఐక్యంగా ఉండి రేపు ఎన్నికల్లో తగిన గుణపాఠం చెప్తామని సభాముఖంగా తెలియజేస్తూ.
ఎలా ఇది చేస్తున్నారంటే టార్గెట్ అలా చేస్తున్నారు. అట్లా చూసుకున్నట్టయితే ఎమ్మెల్యేల మీదకి వచ్చేసరికి ఏమో ఈ కల్తీ మద్యము గురించి కేసులు పెట్టడం, చిన్నపిల్లలను చూసుకున్నట్టయితే ప్రతి ఒక్కరిని చూస్తే గంజాయి కేసులు, వీళ్ళకి ఇదే రాజ్యాంగం అయిపోయింది. చూస్తున్నాను, ఈ మన రాష్ట్రం అంతా చూస్తుంది, బీసీలు అందరూ కూడా, బీసీ ఎస్సీ ఎస్టీ మైనార్టీ మొత్తం కూడా రాబోయే రోజుల్లో తగిన బుద్ధి చెప్తారని కూడా తెలియజేసుకుంటూ.